హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు కువైట్ వాళ్ళ భోజనం, మా భోజనం, మరి ఏం వండుతున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే కువైట్ వాళ్ళకి ఏం చేస్తున్నానో చూసేయండి. అలాగనే మాకు మరి నా స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో మరి వీడియోలో అయితే చూసేయండి. నూనె వంకాయ కూర అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది మరి ఇలా చేసుకుంటే. మరి అది ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రాండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నూనె వంకాయ కూర మరి నా స్టైల్లో ఎలా చేస్తున్నానో వీడియోలు అయితే చూసేసేయండి. ఇక్కడైతే వంకాయలు అయితే శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత అయితే ఇలా అయితే కట్ చేసుకొని వాటర్లో లావు ఉప్పు అయితే వేసుకొని ఇలా అయితే వేసానండి. మరి వాటిలోకైతే మసాలా అయితే చూసేయండి. ఇక్కడైతే మసాలా అండి మిక్సీకి పట్టి పెట్టాను అనమాట. వీటిలోకైతే ధనియాలు, మిరియాలు, జీలకర్ర, అలాగనే ఒక బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, అల్లం, తెల్లగడ్డ, ఉప్పు, పసుపు, నూనె అనమాట, చింతపండు, అలాగనే ఒక టమాటా కూడా మిక్సీకి పట్టానండి. బాదం పప్పు కూడా కొద్దిగా అయితే వేసాను అనమాట. చాలా బాగుంటుంది. ఇలా అయితే మసాలా అయితే ఇలా పెట్టానండి, మిక్సీకి అయితే పట్టి పెట్టాను అనమాట. వీటిలోకి అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పుదీనా, ఒక టమాటా కూడా ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మరి ఇక్కడైతే రైస్ అయితే నానబెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే నేను తిరవాతకైతే వేసుకున్నానండి. పచ్చిమిర్చి, అలాగనే ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అనమాట. ఇలా అయితే వేసుకున్నానండి, తిరవాతకైతే వేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడైతే వంకాయలు అయితే మసాలా అయితే ఇలా అయితే పట్టి పెట్టానండి. ఇప్పుడైతే వీటిలో అయితే వంకాయలు అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయితే ఇలా అయితే వేసేసానండి అన్నీ. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాము. ఇలా అయితే కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే నూనెలోనే ఇలా అయితే మగ్గబెట్టుకోవాలండి. కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా అయితే మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మగ్గబెట్టుకోవాలి. కలర్ అయితే ఇలా అయితే వచ్చాయండి చూడండి.
ఇప్పుడైతే మనమైతే టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా ముక్కలు అలాగనే పుదీనా కొత్తిమీర అయితే ఇలా అయితే వేసానండి. కాసేపు అయితే మగ్గనిద్దాము. ఈ నూనె వంకాయ కూరకైతే పుదీనా కొత్తిమీర పడితే చాలా బాగుంటుంది అనమాట. ఆహా ఏమి రుచి, అనురాగమైన రుచి అని అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గబెట్టేసుకుందాము. మూత అయితే పెట్టేద్దాము. టమాటా అయితే కొద్దిగా మగ్గాలి. ఇలా అయితే వంకాయ అయితే బాగా ఎర్రగా మగ్గిపోయిందండి ఆయిల్లో అయితే. ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకుందాము. బాగా ఎర్రగా వచ్చాయి. నూనె వంకాయ కూర ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి.
వంట అయితే చూసేయండి ఎలా ఉంది వంట. ఇక్కడైతే ఉల్లిపాయలు, టమాటా, క్యాప్షన్ అయితే నెయ్యిలో వేంపి ఇలా అయితే వేసానండి. వైట్ రైస్ అయితే పిల్లలు తినరనమాట. అమ్మయ్య, వంకాయ కూర అయితే అదిరిపోయిందండి. గుత్తి వంకాయ కూర అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది నూనె వంకాయ కూర? బాగుంది కదా. ఇక్కడైతే బెండకాయలు మాంసం కూర అనమాట. మేడంకు, పిల్లలకి, సారికి, అందరికీ. మరి మీకైతే ఈ వంట నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. సరే, ఓకే, బాయ్.